ఇది గవ ఇది మాది కాదు, ఇది government of India government C R Z పరిధిలో ఉన్నదాన్ని చట్టవిరుద్ధంగా పూడ్చాడు. పూడ్చడం వలన ఎఫెక్ట్ అయింది మేము, తీవ్రంగా నష్టపోతున్నది మేము. పూడ్చడమే కాకుండా ఏదైతే రిసార్ట్స్ పరిమితి ఉందో ఆ తీరం మొత్తం వెంబడి మొత్తం కూడా పది మీటర్ల వరకు రాళ్ళు పరుచుకుంటూ వెళ్తారు. కాబట్టి మీరు మనుషుల్ని లేకపోతే ఎవరన్నా పిలిపించి చూపించండి, మీకు రాళ్ళు తగులుతాయి. ఇప్పుడు బోటు వస్తే, లైవ్లో బోటు వస్తే బోటు అడుగు రాళ్ళు తగిలి బోటు నీళ్ళు వెళ్ళిపోతుంది. ఇతను చేసిన దుర్మార్గాలు, ఇతను సిఆర్జెడ్కి రూల్స్ని నిబంధనలు తొమ్ములో తెచ్చి కాలు పూడ్చటమే ఘోరాతి ఘోరం తప్పు. సముద్రంలో కూడా సముద్ర అలలు బయటికి రాకుండా వస్తే ఇతర పట్టా భూమికి ఎక్కడ నష్టపోతుందని చెప్పి ఎవడన్నా బుద్ధున్నాడు అలలకు ఎవడన్నా రాళ్ళేస్తాడండి? అలలకు రాకుండా రాళ్ళేసి ఇటు మొగ పాయి కూడా లోపలికి బయటికి వెళ్లకుండా ఇటు కోత కోత అయిపోతుందని చెప్పి ఇటు కూడా రాళ్ళేసాడు. ఇంత దుర్మార్గంగా చేస్తే రెవెన్యూ వాళ్ళు తేలుకుట్టిన దొంగలా ఉన్నారు. వాళ్ళు సుమోటాగా వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకుని వాళ్ళు కేసు రిజిస్టర్ చేయకుండా మేము వచ్చి మేము గగ్గోలు పెడుతున్నాం. ఇది మా గ్రీవెన్స్.
అదే మీరు చెప్పారు. ఇప్పుడు నాలుగు రోజుల నుంచో ఐదు రోజుల నుంచో ఆయన ఏదైతే ఉందో సముద్రం కాలువ ముఖం క్లోజ్ చేశాడు, రాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు వచ్చింది ఈ సమస్య.
ఇప్పుడు ఇది ఇప్పుడు మీకు కూడా కనపడుతుంది, అది కూడా సార్.
అది రాకపోతే రారు కదా. ఉండండి ఉండండి.
అవును
గతంలో కూడా ఉన్నదేదో మార్చారని మీరు చెబుతున్నారు. అంతకుముందు ఎప్పుడు జరిగిందో నాకైతే తెలియదు. నేనైతే సంవత్సరం నుంచి ఉండలేదా, అవన్నీ మనకు తెలియదు. మీరు ఏదన్నా రెవెన్యూ డిపార్ట్మెంటు పరిష్కారం చేయాల్సిందే సమస్యని. మీకు ఎవరైతే పల్లెకారులు ఉన్నారో అందరూ కూడా వేటకెళ్ళటానికి కానీ మీకు ప్రభుత్వం తరపు నుంచి మీకు ఏర్పాటు చేయాల్సిందే, దాన్ని కాదనేది లేదు.
ఈ దీని గురించి అంటే మీకు అర్జీకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఇవ్వండి, రాసి ఎవరు ఇస్తారు ఇవ్వండి, మీరు కంప్లైంట్ ఇవ్వండి.
కంప్లైంట్
కాపీ.
కనకరాజు సిఏ గారు ఎక్కడున్నారు?
ఫోటో తీసి
కాగ్నిజబుల్ కంప్లైంట్ వెరిఫై చేసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయండి.
ఫోటో తీసుకోండి, మీకు ఇచ్చేటప్పుడు ఫోటో కంప్లైంట్ మీకు.
తీసుకోండి.